ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. మనకు దశావతారాలు ప్ర ప్రముఖమైనటువంటివి పదిగా చెప్పుకుంటారు. ఆ పది మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, రామత్రయ, బుద్ధ, కల్కి. అయితే ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈ బుద్ధుడు అంటే ఇప్పుడు గయలో పుట్టినటువంటి ఈ బుద్ధుడు ఎవరైతే మనకు బీహార్లో జన్మించాడని చెప్పి చెప్పుకుంటామో, ఈ బుద్ధుడు ఇప్పుడు మనం కీర్తిస్తున్న బుద్ధుడు మనకు సంకల్పంలో వచ్చే బుద్ధుడు ఒకటి కాదు. ఆయన వైదిక బుద్ధుడు. ఆ బుద్ధుని గురించి కథ ఏమిటంటే, కలియుగ ప్రారంభంలో భగవంతుడు దేవలకు శత్రు దేవతలకు శత్రువులైన దైత్యులను సమ్మోహనపరచడం కోసం కీకట భూములలో, అంటే మధ్యగయ ప్రాంతంలో, మగధ బీహార్ అంటారు ఇప్పుడు దాన్ని, అక్కడ అజన అనే ఆమెకు పుత్రుడుగా జన్మించాడు. ఆయన బుద్ధావతారంగా వాసిగాంచుతాడని చెప్పి చెప్పబడింది. అది ఐదు వేల సంవత్సరాల కిందట చెప్పిన భాగవతంలోని బుద్ధుడు. ఆ బుద్ధుడు ఇప్పుడు మనకు మొన్న, అంటే బౌద్ధ మతం మన వాళ్ళు ఎప్పుడైతే బుద్ధుడు పుట్టిన తర్వాత స్వీకరించారో ఈ పదమూడో శతాబ్ది పన్నెండో శతాబ్ది వాడు కాదు. దీనికి దానికి ఆరు వేల సంవత్సరాల వ్యత్యాసం ఉంది. మన వాళ్ళు తెలియక ఇక్కడ ఇప్పుడు మొన్న పుట్టినటువంటి ఈ బుద్ధుణ్ణి మన దశావతారాల్లో ఉన్నట్టుగా భావించుకుంటున్నారు. కానీ దశావతారాల్లో చెప్పిన బుద్ధుడు వేరు. అందుకని ఈ కన్ఫ్యూషన్ పోగొట్టడం కోసం చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి బౌద్ధ మతం, ఈ జైన చార్వాక మతాలు, బౌద్ధాది మతాలన్నీ కూడా వేద ప్రామాణ్యాన్ని అంగీకరించవు. వేదాలను అంగీకరించని వాళ్ళు మనకు దేవుడే కాదు. అందుకని మన వాళ్ళు మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నారసింహావతారం, వామనావతారం, బుద్ధ రామత్రయం. రామత్రయం అంటే శ్రీరామచంద్రుడు, పరశురాముడు, బలరాముడు. బుద్ధుడు అంటే ఇప్పుడు నేను చెప్పిన వేదవ్యాసుడు కీర్తించినటువంటి కలియుగ ప్రారంభంలో ఉన్నటువంటి బుద్ధుడు, ఆయన వేరు. ఆ బుద్ధుడు తర్వాత చివరివాడు కల్కి అవతారం. అయితే ఇప్పుడు మన వాళ్ళు కీర్తి, ఇది మహాసంకల్పంలో వస్తుంది, మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన రామత్రయ బుద్ధ కల్కి నాం మధ్యే అని. కానీ ఇప్పుడు చాలామంది దగ్గర నేను చూస్తూ ఉన్నాను, ఈ బుద్ధుడని ఒక రకమైన సంశయంలో, కన్ఫ్యూజన్లో ఉన్నారు. కాబట్టి దీన్ని దూరం చేయడం కోసం అసలు ఈ బుద్ధుడిని మన వాళ్ళు ఆ పేరునే తీసేసి అక్కడ కృష్ణ భగవానుడిని పెట్టుకొని మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, రామత్రయ, కృష్ణ, కల్కి ఈ పదే అవతారాలను ముఖ్యమైనవిగా పేర్కొంటున్నారు. ఈ పదేనాండి ముఖ్య అవతారాలంటే కాదండి. అసలు అవతారాలు మనకు భాగవతం ప్రకారంగా ఇరవై రెండు ఉన్నాయండి.
అవి ఏంటంటే, మొట్టమొదట మొదటి అవతారం వచ్చేసి ఆ దేవదేవుడే సనక సనందన సనత్ కుమార సనాతనుల్లాగా అనే నాలుగు పేర్లతో ఐదేళ్ల బ్రహ్మచారులుగానే ఉంటారు. వాళ్లే జయ విజయులకు శాపమిస్తే ఆ ఇద్దరు కూడా మూడు జన్మలు ఎత్తారు. రావణ కుంభకర్ణుడుగా, శిశుపాల దంతవక్రుడుగా మనం చెప్పుకుంటుంటాం కదా. ఈ మూడు జన్మలు దుష్ట జన్మలు ఎత్తి ఆ రావణ కుంభకర్ణులుగా జన్మలెత్తేసి వాళ్ళు మళ్ళీ తర్వాత విష్ణుమూర్తిని చేరుకున్నారు. వాళ్ళకు శాపం ఇచ్చిన వాళ్ళు సనక సనందన సనత్ కుమార సనత్ సుజాతులు అనేటువంటి నలుగురు బ్రహ్మమానస పుత్రులు. వీళ్ళు మనకు ఒక అవతారం. అంటే భాగవతం ప్రకారంగా అనేక అవతారాలు ఉన్నాయండి. వాటిల్లో మొట్టమొదటిది సనక సనందనాదులు, ఆ నలుగురు. తర్వాత రెండవది యజ్ఞవరాహ స్వామి. ఆయన లోక కళ్యాణం కోసం యజ్ఞాలకు స్వామి అయిన పరమేశ్వరుడు రసాతలంలో మునిగి ఉన్న పృథ్వీని ఉద్ధరించడం కోసం యజ్ఞవరాహ రూపంలో మనం ఎత్తాడు, దా అవతారం ఎత్తాడు. తర్వాత మూడవది నారద మహర్షి. నారదుడు కూడా భాగవతం ప్రకారంగా నారదుడు కూడా విష్ణుమూర్తి అవతారమే. తర్వాత నారాయణ అవతారం. మూర్తి యందు ఈ స్వామి ధర్ముని యొక్క పత్ని అయినటువంటి మూర్తి యందు నార నరనారాయణుడుగా ఆయన జన్మించాడు. ఈ నరనారాయణ అవతారం అనేటువంటిది నాలుగవది. ఐదవది కపిల అవతారం. ఏ కపిలుడైతే సాంఖ్యశాస్త్రాన్ని రాశాడో, ఏ కపిలుడైతే సాంఖ్య దర్శనంతో ఆ తల్లికి జ్ఞానబోధ చేశాడో, తల్లికే గురువైనాడో, అలాంటి కపిల మహర్షి అద్భుతమైనటువంటి సాంఖ్య దర్శనాన్ని రాశాడు. ఆయన ఐదవ అవతారం. ఆరవది దత్తుడు, ఏడవది యజ్ఞుడు, ఎనిమిదవది ఉరుక్రముడు, తొమ్మిదవది పృథు, పదవది మత్స్య, పదకొండవది కూర్మ, తర్వాత ధన్వంతరి, తర్వాత మోహిని, తర్వాత నరసింహ, వామన, పరశురామ, వ్యాస, రామ, బలరామ, కృష్ణ, బుద్ధ. ఇప్పుడు నేను చెప్పిన బుద్ధుడు అనేటువంటి వాడు వైదిక కాలంలోని బుద్ధుడు తప్ప ఈ ఇక్కడ బీహార్లో ఇప్పుడు మన వాళ్ళు కొలుస్తున్నటువంటి బౌద్ధిజం ఏదైతే బుద్ధ మతం ఉందో, బౌద్ధ మతం, ఆ బుద్ధుడు మన వేదాల్లో చెప్పిన బుద్ధుడు కాదు. ఆ బుద్ధుడు వేరు. ఆయన కలియుగ ప్రారంభంలో పుట్టినటువంటి వాడు. ఆయన ఐదు వేల సంవత్సరాలైంది ఆయన ఉండి. ఈ బుద్ధుడు మొన్నటి వాడే కదండి. అంటే ప మనకు మనందరికీ తెలిసినటువంటిది బౌద్ధ మతం. కాబట్టి ఈ జైన బౌద్ధాది మతాలు, చార్వాక మతాలు ఇవన్నీ కూడా వేద ప్రామాణ్యాన్ని ఏవైతే అంగీకరించవో వాటిని మన వాళ్ళు దూరం పెట్టారు. ఇక తర్వాత చివరిది కల్కి అవతారం. ఏమండి, ఆ దేవదేవుడు మొదట సనక సనందనాథులుగా, రెండవది యజ్ఞవరాహుడుగా, మూడవది నారద మహర్షిగా, నాలుగవది నరనారాయణ అవతారంగా చెప్పుకుంటారు. ఇక ఐదవది కపిలావతారం, ఆరవది దత్తాత్రేయుడు, ఏడవది ప్రజాపతి వలన రుచి ఆకూతి అందు యజ్ఞుడు అనేటువంటి పేరుతో పుట్టాడు. తర్వాత ఉరుక్రముడు అనేటువంటి పేరుతోటి ఎనిమిదవ అవతారం ఎత్తాడు. అంటే మేరుదేవికి ఆయన నాభి అనే రాజునకు మేరుదేవికి ఇద్దరికి కూడా జన్మించాడని చెప్పి చెప్తారు. ఆ తర్వాత తొమ్మిదవ అవతారం పృథు చక్రవర్తి. ఈ పృథ్వీని పిండి ఓషధుల కోసం పృథివిని పిండాడని చెప్పి ఆయన మహారాజు భూమినంతా కూడా ఏడు ప్రదక్షిణాలు తన రథం మీద చేశాడని చెప్పి చెప్తారు పృథు మహారాజు. ఆ పృథు అనే చక్రవర్తి కూడా తొమ్మిదవ విష్ణుమూర్తి అవతారం. మనకు విష్ణు అవతారాలు ఇరవై రెండు భాగవతంలో చెప్పిన వాటిల్లో ఇది కూడా వస్తుంది. ఇంకా తర్వాత పదవతారం మత్స్యావతారం. మీ అందరికీ తెలుసు మత్స్యావతారం అయితే పదవ అవతారంగా ఆయన ఎత్తి మన్వంతరాధిపతి అయిన వైవస్వత మనువును పృథ్వీ రూపంలో నావపై కూర్చుండబెట్టాడని చెప్పి చెబుతారు. ఆ తర్వాత పదకొండవ అవతారం కూర్మ అవతారం అండి. ఇంకా పన్నెండవ అవతారం ధన్వంతరి, దేవతలకు వైద్యుడిగా చెబుతూ ఉంటారు. ఈయననే అమృత కలశాన్ని తీసుకొని సమృత అమృత మథన సమయంలో అమృత కలశాన్ని చేత్తో ధరించి బయటకు వచ్చి అది దేవదానవులకు అందిస్తే దాన్ని మోహిని రూపంలో విష్ణుమూర్తి పట్టుకొని వెళ్ళిపోతాడు. అదంతా కూడా ఒక పెద్ద ఇక క్షీరసాగర మథన కథ. ఆ ధన్వంతరి ఆయన కూడా విష్ణుమూర్తి అవతారమే. అక్కడ ఆ మోహిని అవతారం ఎత్తాడు. ఇందులో చాలా అవతారాలు క్షిప్ర అవతారాలు ఉంటాయి. క్షిప్ర అవతారం అంటే ఏదో ఒక చిన్న పని కోసం ఆవిర్భవించి అప్పుడే మళ్ళీ వాళ్ళు అంతర్ధానం అయిపోవడం. లక్ష్మీనరసింహస్వామిగా అవతరించాడు. ఎందుకు? ఆ స్తంభాన్ని విరగంగానే విరగ్గొట్టి అందులోంచి రమ్మని చెప్పి హిరణ్యకశిపుడు పిలిస్తే ఆ విష్ణుమూర్తి ఆ స్తంభంలోంచి బయటకు వచ్చి ప్రహ్లాద వరదుడై ప్రహ్లాదుడిని కాపాడి ఆ హిరణ్యకశిపును చీల్చి ఆయనకు ఎలా చావు ఇవ్వాలనో అలాగా ఇచ్చేసి మోక్షాన్ని పంపించేశాడు. ఆ నరసింహస్వామిది క్షిప్రావతారం, చాలా కొద్ది క్షణాల కోసమే ఈ భూమి మీద ఉన్నాడు. అలాగే మోహిని అవతారం, అమృత కలశాన్ని కేవలం దేవతల నుంచి దేవతలకు పంచి దానవుల నుంచి విడిపించడం కోసం అదొక అవతారంగా మోహిని అవతారం ఎత్తాడు కనుక విష్ణుమూర్తి, అది కూడా క్షిప్ర అవతారం. చాలా కొద్ది క్షణాలు మాత్రమే ఉండేటువంటి అవతారాలు కొన్ని ఉన్నాయి. వాటిల్లో ఈ మోహిని అవతారం అనేటువంటిది ఇక పదమూడవది. అలాగే తర్వాత ఇంకా చాలా అవతారాలు ఉన్నాయండి. అలాగే పద్నాలుగవ అవతారం చతుర్దశం నారసింహం, నరసింహుడుగా పద్నాలుగవ అవతారం ఎత్తాడు. అయితే పదిహేనవది త్రివిక్రముడు. ఈ త్రివిక్రముడు అనేటువంటి ఆయన ఉరుక్రముడు వేరు, త్రివిక్రముడు వేరు. త్రివిక్రముడు అంటే విక్రమం అంటే సంస్కృతంలో రికార్డు, మనం గిన్నిస్ రికార్డు, లిమ్కా రికార్డ్స్ అంటాం కదా. ఈ త్రివిక్రముడు మూడు విక్రమాలు స్థాపించాడు. ఆ మూడు విక్రమాలు ఏమిటి అంటే బలిచక్రవర్తిని దానంగా మూడు అడుగుల భూమి అడిగి అడిగి ఆ దానంగా పొందినటువంటి మూడు అడుగుల స్థలం కోసమని ఒక అడుగును ఆకాశమంతా నింపి, ఇంకొక అడుగును భూమి అంతా నింపి, మూడవ అడుగుతో ఆ బలిచక్రవర్తి యొక్క తలపైన పాదం మోపి ఆయనను రసాతలంలోకి పంపించాడు. ఈ మూడు చోట్ల కూడా మూడు పాదాలను అంత పెద్ద పాదాలు పెట్టాడు కనుక ఆయనను త్రివిక్రముడు అంటాడు. మూడు విక్రమాలు స్థాపించాడు, మూడు రికార్డు స్థాపించినటువంటి దేవదేవుడు త్రివిక్రముడు అని ఆయనకు పేరు. ఇక తర్వాత పదహారవ అవతారం అండి.
పుణ్యశ్లోకో బలి రాజా ఏమండి. తర్వాత పరశురాముని అవతారం ఎత్తాడు. ఇక పదిహేడవది వ్యాసుని వ్యాస వ్యాస భగవానుడుగా వేదాలను రాశిగా ఉన్నటువంటి వేదాలను నాలుగుగా విభజించాడు కాబట్టి నలుగురు శిష్యులకి, వైశంపాయనునికి, జైమినికి, అలాగే వాళ్ళ శిష్యులందరికీ కూడా బోధించాడు కనుక ఆ వేదవ్యాసుడు అనేటువంటి ఆయనకు పేరు వచ్చింది. ఆయన పేరు బాదరాయణుడు కృష్ణద్వైపాయనుడు. ఆయనది పదిహేడవ అవతారం వ్యాసుడు. పద్దెనిమిదవ అవతారం శ్రీరామచంద్రుడు. ఇదంతా భాగవతం ప్రకారంగా, వేదవ్యాస భాగవతం ప్రకారంగా చెప్తూ ఉన్నాను. మనకున్న ముఖ్య అవతారాలు కేవలం పదే. ఆ పదిలో మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, రామత్రయ, కృష్ణ, కలికి ఇవి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఇక బుద్ధుడు కనుక చెప్పుకుంటే మనం ఆ బుద్ధుడిని తలుచుకోవాలి, వేదకాల బుద్ధుడిని. ఇప్పుడు మొన్న జన్మించిన ఈ కాల జన్మించిన బుద్ధుడు కాదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక పంతొమ్మిది బలరాముడు, ఇరవైవది కృష్ణుడు. ఇవి కొన్ని ఎలా ఉంటాయంటే అవతారాలు కూడా విష్ణుమూర్తి అంశతో జన్మించారు కాబట్టి రాముడు ఉన్నప్పుడే పరశురాముడు కూడా ఉన్నాడు, కృష్ణుడు ఉన్నప్పుడే బలరాముడు కూడా ఉన్నాడు. ఇవి ఎలాగ సాధ్యం అంటే భగవంతుడు కదండి, ఆయన యొక్క అంశ ప్రతి జీవిలో ఉంటుంది. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి అని భగవద్గీతలో చెప్పినట్లుగా ఆయన ఉన్నాడు. ఇక ఇరవై ఒకటవ అవతారం అంటే ఇదండి. ఇప్పుడు మగధలో జన్మించినటువంటి అజన అనే ఆమెకు పుత్రుడుగా జన్మించాడు ఆ రోజుల్లో. అది బుద్ధావతారం, బుద్ధుడు ఆయన అవతారం. ఆయన కూడా అహింసను ప్రోత్సహించాడు, హింస చేయకూడదని చేశాడు. కాకపోతే వేదాలను ప్రమాణాన్ని అంగీకరించినటువంటి వారు. ఇక తర్వాత కలియుగాంతంలో సంధికాలంలో, కలియుగం కృతయుగం మధ్యలో వచ్చేటువంటి రాజులంతా కూడా అధర్మపరులై ప్రజలను పీడిస్తూ ఒక మనిషిని మనిషి తినేటువంటి చెత్త రోజులు వస్తాయి కాబట్టి ఆ సమయానికి కలికి అనేటువంటి అవతారాన్ని ఎత్తి భగవంతుడు గుర్రం పైన వచ్చి ఆ యొక్క యుగాంతాన్ని చేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ సృష్టి క్రమం ప్రారంభమవుతుంది. ఈ ఇరవై రెండు అవతారాలు కూడా భాగవతం ప్రకారంగా. మనకు మామూలుగా ముఖ్యమైనటువంటి అవతారాలు పది. ఇదేంటంటే ఇలా కన్ఫ్యూషన్ ఎందుకు అంటే మనకు ఉపనిషత్తులు నూట ఎనిమిది అండి, కానీ శంకరాచార్యుల వారు భాష్యం రాసిన పది ఉపనిషత్తులే మనకి ఇప్పుడు దొరుకుతున్నాయి కాబట్టి ఈ పది ఉపనిషత్తులనే మనం ముఖ్యంగా చెప్పుకుంటాం. లేవా అంటే ఇంకా ఉన్నాయండి, నూట ఎనిమిదిలో ఇంకా తొంభై ఎనిమిది అలాగే ఉన్నాయి. కాకపోతే అవి ఇప్పుడు ఉపలభ్యమానం కాదు, దొరకట్లేదు. అలాగా ఈ ఇరవై రెండు భాగవత ప్రకారంగా ఇరవై రెండు మంది విష్ణుమూర్తి అవతారాన్ని ఎత్తితే మనం మాత్రం ముఖ్యంగా గుర్తుపెట్టుకునేది వివాహ సమయంలో మహాసంకల్పంలో పఠించే చోట వచ్చేటువంటి వాళ్ళు కేవలం పది మంది మాత్రమే. వాళ్ళు బుద్ధుడు అని అందులో పేరు వస్తుంది, కానీ ఆ పేరు వేదిక కాల బుద్ధుడు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆయన కూడా అహింసవాది. ఓం తత్సత్. మీ రంగి సత్యనారాయణ. అయితే వీటిల్లో రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి అవతారం కానీ, వెంకటేశ్వర స్వామి అవతారం కానీ, ఇలాంటివి ఇంకా కొన్ని కోకొల్లలుగా ఉన్నాయండి. విష్ణుమూర్తి అవతారం చాలా ఎన్నో అవతారాలు ఎత్తాడు. అలాగే బ్రహ్మగారికి ఉన్నాయి, శంకరునికి ఉన్నాయి. శంకరుడు కూడా కిరాతుని రూపంలో వచ్చి అర్జునుడికి పాశుపతాస్త్రాన్ని ప్ర ప్రదా ప్రదానం చేస్తాడు. అలాగా చాలామంది దేవతలందరూ కూడా, ముగ్గురు త్రిమూర్తులు కూడా అవతారాలు ఎత్తారు. వాళ్ళలో తక్కువ అవతారాలు ఎత్తింది బ్రహ్మ, శంకరుడు. కానీ ఎక్కువ అతి ఎక్కువ అవతారాలు ఎత్తి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసిన వాడు శ్రీమన్నారాయణుడే అని చెప్పి చెప్పుకోవచ్చు. ధన్యవాదాలు.